హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఐదు లక్షల చీటీ గురించి అయితే తెలుసుకుందామండి. ఐదు లక్షల చీటీ ఇరవై మందితో ఇరవై నెలలు అయితే మనకి ఎంత కట్టుబడి అన్నది వస్తుంది, ప్రతి నెల పాట అన్నది ఎలా ఉంటుంది, పాడుకున్న వ్యక్తికి అయితే ఎంత అమౌంట్ వస్తుంది, అదంతా అయితే చూద్దామండి. మనము ఈ ఐదు లక్షల చీటీ వేసే ముందు మనమైతే ఒకటైతే తెలుసుకోవాలి. ఈ చీటీలో మన అయితే మనకైతే ఇరవై ఒక్క వెయ్యి నుంచి ఇరవై ఐదు వేల లోపు మనకు నెల నెల కట్టవలసి ఉంటుంది. అది మన ముందు మనం ప్రిపేర్ అయ్యి వేసుకుంటే కనుక సరిపోతుంది. అయితే ఒక పాట అయితే చూద్దామండి. మొదటి నెల పాట డెబ్బై వేల రూపాయల పాట అయితే పోయిందనుకోండి, అప్పుడు పాడుకున్న వ్యక్తికి అయితే నాలుగు లక్షల ముప్పై వేలు అయితే వస్తుంది. కట్టుబడి ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందలు అయితే ఉంటుంది. అంటే ఈ డెబ్బై వేలు పాట అమౌంట్ ఏదైతే ఉందో అది మన చీటీ ఎంత ఐదు లక్షలు, ఆ చీటీలోంచి పాట అమౌంట్ డెబ్బై వేలు లెస్ చేస్తే నాలుగు లక్షల ముప్పై వేలు పాడుకున్న వ్యక్తికి అయితే వస్తుంది. ఆ నాలుగు లక్షల ముప్పై వేలని మొత్తం ఇరవై మందికి డివైడ్ చేస్తే ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందల రూపాయలు ఆ నెల కట్టుబడి అయితే అవుతుంది. ఇంకా రెండో నెల పాట పాట అయితే ఏమీ ఉండదు. రెండో నెల మనము ఇరవై మంది సభ్యులతో వేసుకున్నాం కాబట్టి ఇరవై ఇరవై మంది సభ్యుల్లో చీటీ పాట ఎవరైతే ఎత్తారో ఆయనది కూడా ఒక చీటీ అయితే ఇందులో ఉంటుంది. అందుకని ఆ రెండో నెల పాట అనేది ఏమీ పెట్టకుండా ఆ చీటీ అమౌంట్ ఫుల్ అమౌంట్ తీసేసుకుంటారు ఆయన. అంటే ఈ ఐదు లక్షలు కూడా ఇరవై మందికి డివైడ్ చేస్తే ఆ నెల పాతిక వేలు మనకి కట్టుబడి అన్నది వస్తుంది. మనమైతే ఫ్రెండ్లీ చిట్ గురించి అయితే తెలుసుకుంటున్నాం. సో దీంట్లో కమిషన్ అదైతే ఏమీ ఉండదు. తర్వాత మూడో నెల పాట డెబ్బై రెండు వేలకి పోతే కనుక పాడుకున్న వ్యక్తికి అయితే నాలుగు లక్షల ఇరవై ఎనిమిది వేలు అయితే వస్తుంది. అంటే ఆ నెల కట్టుబడి వచ్చేసి ఇరవై ఒక్క వెయ్యి నాలుగు వందల రూపాయలు. నాలుగో నెల పాట అరవై తొమ్మిది వేలకి పోతే కనుక పాడుకున్న వ్యక్తికి అయితే నాలుగు లక్షల ముప్పై ఒక్క వెయ్యి అయితే వస్తుంది. అంటే ఆ నెల కట్టుబడి వచ్చి ఇరవై ఒక్క వేల ఐదు వందల ఐదు యాభై రూపాయలు. మనకి స్టార్టింగ్ నెలలో ఏమవుతుందంటే కొద్దిగా పాట అన్నది ఎక్కువ పోతుంది. అప్పుడు ఆ టైంలో మనకి ఏమవుతుందంటే కట్టుబడి అనేది కొంచెం తక్కువ అయితే వస్తుంది. అదే ఇంకా చివరికి వచ్చేసరికి పాట అన్నది తగ్గిద్ది, అప్పుడు మన కట్టుబడి అన్నది పెరుగుతుంది. ఐదో నెల పాట అరవై ఐదు వేల రూపాయలకి పోతే కనుక పాడుకున్న వ్యక్తికి అయితే నాలుగు లక్షల ముప్పై ఐదు వేల రూపాయలు అయితే వస్తుంది. అంటే ఆ నెల మనం కట్టవలసిన అమౌంట్ ఇరవై ఒక్క వెయ్యి ఏడు వందల యాభై రూపాయలు. ఆరో నెల పాట అరవై వేల రూపాయలకి పోతే కనుక పాడుకున్న వ్యక్తికి అయితే నాలుగు లక్షల నలభై వేల రూపాయలు అయితే వస్తుంది. అంటే ఆ నెల కట్టుబడి ఇరవై రెండు వేల రూపాయలు ఆ నెల కట్టుబడి. ఏడు నెల పాట అయితే యాభై ఎనిమిది వేలకి పోతే అంటే పాడుకున్న వ్యక్తికి నాలుగు లక్షల ఇరవై వేలు వస్తుంది. పాడుకునే వ్యక్తికి ఐదు లక్షల్లోంచి పాట పోగా మినాయించి అమౌంట్ అన్నది వస్తుంది పాడుకున్న వ్యక్తికి. అప్పుడు ఆ నాలుగు లక్షల ఇరవై వేలు అనేది ఆ పాడుకున్న వ్యక్తికి అయితే వస్తుంది. ఆ నెల కట్టుబడి అనేది ఇరవై రెండు వేల ఒక వంద వస్తుంది. ఈ నాలుగు లక్షల ఇరవై వేలు ఏదైతే పాడుకున్న వ్యక్తికి వచ్చిందో అమౌంట్, ఆ అమౌంట్ని మనం ఇరవై మంది డివైడ్ చేసుకుంటే కట్టవలసి ఉంటుంది. ఎనిమిదో నెల పాట యాభై ఆరు వేలకి పోతే పాడుకున్న వ్యక్తికి అయితే నాలుగు లక్షల నలభై నాలుగు వేల రూపాయలు అయితే వస్తుంది. అంటే ఆ నెల కట్టుబడి వచ్చేసి ఈ ఇరవై మందికి ఇరవై రెండు వేల రెండు వందల రూపాయలు ఆ నెల కట్టుబడి అయితే అవుతుంది. ఇంకా తొమ్మిదో నెల పాట యాభై రెండు వేలకు పోతే అంటే పాడుకున్న వ్యక్తికి అయితే నాలుగు లక్షల యాభై ఎనిమిది వేల రూపాయలు అయితే వస్తుంది. ఆ నెల కట్టుబడి వచ్చేసి మనకి ఇరవై రెండు వేల నాలుగు వందల రూపాయలు కట్టుబడి అవుతుంది. పదో నెల పాట నలభై ఎనిమిది వేల రూపాయలకి పోతే పాడుకున్న వ్యక్తికి నాలుగు లక్షల యాభై రెండు వేల రూపాయలు అయితే వస్తుంది. అంటే ఆ నెల కట్టుబడి వచ్చి ఇరవై రెండు వేల ఆరు వందల రూపాయలు ఆ నెల కట్టుబడి అన్నది అవుతుంది. పదకొండో నెల పాట నలభై రెండు వేల రూపాయలకి పోతే పాడుకున్న వ్యక్తికి నాలుగు లక్షల యాభై ఎనిమిది వేల రూపాయలు అయితే వస్తుంది. అంటే ఆ నెల కట్టుబడి ఇరవై రెండు వేల తొమ్మిది వందల రూపాయలు అయితే అవుతుంది. పన్నెండో నెల పాట నలభై వేల రూపాయలకి పోతే పాడుకున్న వ్యక్తికి నాలుగు లక్షల అరవై వేల రూపాయలు అయితే వస్తుంది. అంటే ఆ నెల కట్టుబడి ఇరవై మందికి కూడా యా ఇరవై మూడు వేలు అయితే అవుతుంది. పదమూడో నెల పాట ముప్పై ఏడు వేల రూపాయలకి పోతే పాడుకున్న వ్యక్తికి అయితే నాలుగు లక్షల అరవై మూడు వేల రూపాయలు అయితే వస్తుంది. అంటే ఆ నెల కట్టుబడి వచ్చి ఇరవై మూడు వేల నూట యాభై రూపాయలు అయితే ఆ నెల కట్టుబడి. పద్నాలుగో నెల పాట ముప్పై రెండు వేల రూపాయలకి పోతే పాడుకున్న వ్యక్తికి నాలుగు లక్షల అరవై ఎనిమిది వేల రూపాయలు అయితే వస్తుంది. పాట పోగా మినాయించి ఆ అమౌంట్ అయితే అతనికి వస్తుంది పాడుకున్న వ్యక్తికి. ఆ నెల కట్టుబడి ఇరవై మూడు వేల నాలుగు వందల రూపాయలు అయితే అవుతుంది. కట్టుబడి అన్నది ఇరవై పాడుకున్న వ్యక్తికి వచ్చే అమౌంట్ ఈ ఇరవై మందికి డివైడ్ చేస్తే మనకి ఆ నెల కట్టుబడి అన్నది అవుతుంది. పదిహేనో నెల పాట ఇరవై ఐదు వేల రూపాయలకి పోతే కనుక పాడుకున్న వ్యక్తికి నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలు అయితే అవుతుంది వస్తుంది. అదే కట్టుబడి అన్నది ఆ నెల ఇరవై మూడు వేల ఏడు వందల యాభై రూపాయలు. పదహారో నెల పాట ఇరవై ఒక్క వెయ్యికి పోతే కనుక పాడుకున్న వ్యక్తికి అయితే నాలుగు లక్షల డెబ్బై తొమ్మిది వేల రూపాయలు అయితే వస్తుంది. అంటే ఆ నెల ఈఎంఐ వచ్చేసి మనకి కట్టవలసింది ఇరవై మూడు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు. పదిహేడు నెల పాట పదిహేడు వేల రూపాయలకి పోతే పాడుకున్న వ్యక్తికి అయితే నాలుగు లక్షల ఎనభై మూడు వేల రూపాయలు అయితే వస్తుంది. అంటే ఆ నెల కట్టుబడి వచ్చి మనకి ఇరవై నాలుగు వేల నూట యాభై రూపాయలు అయితే పడుతుంది. పద్దెనిమిదో నెల పాట పదమూడు వేలకి పోయినట్లయితే కనుక పాడుకున్న వ్యక్తికి అయితే నాలుగు లక్షల ఎనభై ఏడు వేల రూపాయలు అయితే వస్తుంది. అంటే ఆ నెల కట్టుబడి వచ్చేసి ఇరవై ఆరు ఇరవై నాలుగు వేల మూడు వందల యాభై రూపాయలు.
పంతొమ్మిదో
నెల పాట ఆరు వేలకు గనక పోయినట్లయితే పాడుకున్న వ్యక్తికి అయితే నాలుగు లక్షల తొంభై నాలుగు వేలు అయితే వస్తుంది. అంటే ఆ నెల కట్టుబడి వచ్చి ఇరవై నాలుగు వేల ఏడు వందల రూపాయలు.
ఇరవయో నెల పాట అయితే ఏమీ ఉండదు. అంటే పాడుకున్న ఎవరైతే చీట్లు ఎత్తే వ్యక్తి ఉన్నారో ఆ వ్యక్తి ఎంతో కొంత ఒక వెయ్యి రూపాయలు, పదిహేను వందలు ఎంతో కొంత మినాయించి మిగతా ఐదు లక్షల రూపాయలు అయితే అతనికి ఇస్తారు. అయితే ఆ నెల కట్టుబడి వచ్చేసి పాతిక వేలు అయితే పడుతుంది. అయితే మనము చీట్స్ ఎప్పుడైనా వేసినప్పుడు మనం ఆ అమౌంట్ని ఎలా ఉపయోగించుకుంటే మనం తొందరగా డెవలప్ అవడానికి అవకాశం ఉంటుందంటే, ఒకటి మనమైతే చిట్టి వేసినప్పుడు ఎప్పుడు కూడా ప్రతి నెల మనం ఇరవై నెలలు అయితే ఇరవై నెలలు, పది నెలలు అయితే పది నెలలు ఆ చిట్టి అమౌంట్ ప్రతి నెల మనం ఎంత కట్టుబడి కడుతున్నాం అన్నది నోట్ చేసుకోవాలి బుక్లో. ఆ చిట్టి అయిపోయిన తర్వాత అది మనం యాడ్ చేసుకుని చూసుకుంటే మనకి ఎంత ప్రాఫిట్ వచ్చింది, ఎంత లాస్ వచ్చింది అన్నది మనకైతే తెలుస్తుంది. తర్వాత వచ్చేసి చిట్టి అమౌంట్ ఏదైతే ఉందో ఆ అమౌంట్ మనం తీసుకున్నప్పుడు ఓ ఫస్ట్ మనం ఏం చేయాలంటే మనకి ఏమైనా లోన్స్ కనుక ఉంటే ఆ లోన్స్ని క్లియర్ చేసేసుకోవాలి. ఒకవేళ లోన్స్ కనుక ఉంటే కనుక వాళ్ళు చిట్టి అనేది ఎర్లీగా పాడొచ్చు, పాడుకొని క్లియర్ చేసేసుకోవాలి. అదే కనుక లోన్స్ ఏమీ లేవు అనుకుంటే కనుక లాస్ట్ వరకు చిట్టి లాస్ట్ వరకు ఉండి ఆ అమౌంట్ని అయితే తీసుకోవాలి. తీసుకున్న అమౌంట్ లోన్స్ ఏమీ లేవు కాబట్టి అప్పుడు ఏం చేయాలంటే గోల్డ్ కానీ లేదంటే ల్యాండ్ కానీ తీసుకోవడానికి అయితే ట్రై చేయాలి. అది గోల్డ్ అన్నది ఎప్పుడు తీసుకోవాలంటే మన చిట్టి అమౌంట్ ఒక లక్ష రూపాయలు అలాగైతే కనుక గోల్డ్ తీసుకోవచ్చు. అదే కాకుండా మన చిట్టి అమౌంట్ ఒక మూడు లక్షలు లేదా ఐదు లక్షలు అలాగా లక్షకు పైబడినప్పుడు మాత్రం ఏదైనా స్థలం అయితే తీసుకోవడానికి ప్రయత్నించాలి, లేదా ఇల్లు కొనుక్కోవడానికి. ఈ ఒకవేళ మనం ఐదు లక్షలకి అలాగా మనకి ఏమీ రావు అనుకున్నప్పుడు ఏం చేయాలంటే ఆ అమౌంట్ అన్నది మనం బ్యాంక్లో ఎఫ్డి వేసేసుకొని తర్వాత ఇంకొక చిట్టి కూడా వేసుకున్న తర్వాత ఆ రెండు అమౌంట్లు కలిపి ఏదైనా ల్యాండ్ కానీ ప్రాపర్టీ కానీ ఏదైనా తీసుకోవడానికి అయితే ప్రయత్నించాలి. మనము ఎఫ్డి వేసేది అమౌంట్ ఎందుకంటే ఆ ఇంట్రెస్ట్ యాడ్ అవుతుందని ఒకటైతే, ఇంకొకటి ఏంటంటే ఆ అమౌంట్ మనం ముట్టుకోకుండా ఉండడం కోసం కూడా. ఇంట్రెస్ట్ అయితే తక్కువే వస్తుంది మనము ఎఫ్డి వేసుకుంటే. కాకపోతే ఏంటంటే మనం ఇంట్లో పెట్టడం వల్ల ఏం చేస్తామంటే అనవసరమైన ఖర్చులకైతే ఉపయోగిస్తాం. అందుకనే ఆ ఖర్చులకి ఉపయోగించకుండా మనము అమౌంట్ని అలా ఎఫ్డీస్ వేసుకున్నప్పుడు అలాగ రెండు ఎఫ్డీస్ కలిపి ఏదైనా మనం కొనుక్కోవడానికి ప్రయత్నిస్తే ఇలా చిట్స్ వేసినప్పుడు మనం డెవలప్ అవడానికి, తొందరగా డెవలప్ అవడానికి అవకాశాలు అయితే ఎక్కువ ఉంటాయి. ఇదండి ఐదు లక్షల చిట్టి ఇరవై నెలలు అయితే కట్టుబడి అనేది ఎలా వస్తుంది అని. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.